హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ ప్రసాద్ పాముజుల. Welcome Pamujulas Vloggs. ఈరోజు మన నెల్లూరులో జరుగు జగన్నాథ రథయాత్రకు వచ్చామండి. రథయాత్ర ఎలా జరుగుతుందో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రథయాత్ర రథం మీకు చూపిస్తాను. వచ్చిన జనాభా చూడండి, ఎంతోమంది జనాభా వచ్చి ఉన్నారు. వీళ్ళంతా రథయాత్రతో రథము లాగుతున్నారండి. చూడండి ఎంతమంది వచ్చి ఉన్నారు. వీళ్ళంతా రథం లాగుతూ జగన్నాథ కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నారండి. ఎంతోమంది యువకులు కూడా వచ్చి ఉన్నారండి రథం లాగడానికి. ఈ రథయాత్ర నెల్లూరు మూలాపేట నుండి టంకు రోడ్డు మీదుగా, గాంధీబొమ్మ మీదుగా, విఆర్సి సెంటర్ మీదుగా ఆర్టీసీ సెంటర్ దగ్గర వరకు వస్తుందండి. ఆర్టీసీ సర్వోదయ కాలేజీలో స్టేజ్ ఏర్పాటు చేసి ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఉన్నారు. చూడండి, లైటింగ్ వెలుగుల్లో జగన్నాథ స్వామి దగదగలాడుతున్నారు. ఇది పూరిలో ఉన్నదండి జగన్నాథ స్వామి టెంపుల్. మేము వెళ్ళి వచ్చాము ఒకసారి, బాగా ఉంటుందండి. చాలా నిష్ఠతో పూజ చేస్తే భక్తులు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తారని ప్రసిద్ధి అండి. మీకు దగ్గర నుంచి స్వామివారిని చూపిస్తాను చూడండి. స్వామికి దండం పెట్టుకుని స్వామివారి కృప పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది ఇస్కాన్ వారి తరఫున నిర్వహిస్తున్నారండి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం వేలాది మంది భక్తులు విరాళాలుగా సమర్పించారని దగ్గర నుంచి చూపిస్తాను చూడండి జగన్నాథ స్వామిని. ఇది జగన్నాథ స్వామి గోపురం అండి, రథం యొక్క గోపురము. ఈ గోపురం కొన్నిసార్లు దించి కొన్నిసార్లు ఎత్తి అలా ఏర్పాటు చేసి ఉన్నారండి. వచ్చిన భక్తులు ఒక్కొక్క సెంటర్ ఆపినప్పుడు దగ్గర దాకా వెళ్ళి దర్శనం చేసుకుని దండం పెట్టుకుంటున్నారండి. చూడండి, ఎంతోమంది ప్రజలు భక్తులు అందరూ వచ్చి ఈ రథయాత్రలో పాల్గొంటున్నారండి. ఈ కమిటీ వారు చాలా శ్రద్ధతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారండి. ఇంకోసారి మీకు దగ్గర నుంచి స్వామివారిని చూపిస్తాను చూడండి. ఇది లాంగ్ వ్యూ అండి. నా వెనక కనపడుతున్నది జగన్నాథ స్వామి అండి. మీకు లాంగ్ వ్యూలో నా వెనక వైపు చూపిస్తున్నాను. నేను కూడా జగన్నాథ స్వామి ముందు రథయాత్రలో పాల్గొంటున్నానండి. ఈ వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూ తయారు చేయడానికి మీరు పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం. మా వీడియోలో ఏమన్నా అటు ఇటు పొరపాట్లు ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియపరచండి. లే ఇంకా మీకు ఏదైనా కొత్త వీడియోలు కావాలంటే కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. మీకు కావాల్సిన కొత్త వీడియోలు మేము తయారు చేయడానికి ప్రయత్నిస్తామండి. చూడండి, ఇంకొకసారి స్వామివారిని దగ్గర నుంచి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ కంట్రోల్ చేయడానికి ఇస్కాన్ వారు చాలా జాగ్రత్తగా కంట్రోల్ చేస్తున్నారు ట్రాఫిక్ని. ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది కలగకుండా కంట్రోల్ చేస్తున్నారు. లోపల చూడండి, ఇస్కాన్ వారు భజన చేస్తూ నిర్వహిస్తున్నారు. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను.
లోపల భజన చేస్తున్నారండి ఇస్కాన్ వారు. ఇది ఫిబ్రవరి ఒకటో తారీఖు సాయంత్రం నిర్వహించబడిందండి. ఇది మీకు స్టేజ్ ఏర్పాటు చేసిన దగ్గర చూపిస్తాను చూడండి. స్టేజ్ దగ్గర రథయాత్ర నెల్లూరులో అని పెట్టినారండి. ఇస్కాన్ వారు ఉపన్యాసం ఇస్తున్నారండి. ఇక్కడ ఉండే ప్రజలందరూ ఈ ఉపన్యాసాన్ని వింటున్నారండి. చూడండి, ఇస్కాన్ వారి యొక్క కటౌట్ ఇస్కాన్ నెల్లూరు అని ఏర్పాటు చేసి ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ప్రజలు వచ్చి ఉన్నారు ఈ కార్యక్రమంకు. ఎంతో దూరం నుంచి, జిల్లా నలువైపుల నుంచి ఈ రథయాత్రలో పాల్గొంటున్నారండి వీరందరూ. ఈ కార్యక్రమం నెల్లూరు పట్టణంలో జరుగుతుందండి. జిల్లా హెడ్ క్వార్టర్స్ అండి నెల్లూరు. ప్రతి సంవత్సరం నెల్లూరులో జరుగుతుందండి ఈ కార్యక్రమం. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది భక్తులు ఈ కార్యక్రమంకి వచ్చి ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి వీరంతా. పూరిలో ఘనంగా నిర్వహిస్తారండి ఈ రథయాత్రని. ఈ సంవత్సరం కూడా జూన్ ఇరవై ఏడవ తారీఖున ఉందండి రథయాత్ర. మీకు ఇంకొకసారి స్టేజ్ లాంగ్ వ్యూలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా లాంగ్ వ్యూ అండి. ఇక్కడ స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారండి. స్టాల్స్ లో మనకి వివిధ రకాల సామాన్లు అమ్ముతున్నారండి. ఇది కావాల్సిన వారు కొనుక్కుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నానండి. వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి వీడియోలు మరిన్ని తయారు చేయడానికి మేము ప్రయత్నిస్తామండి. ఇంకా మంచిగా చేయడానికి ప్రయత్నిస్తాము. మీరందరూ వీడియోలు పూర్తి వరకు చూసి లైక్ చేయండి, ఇంకొకరు షేర్ చేయండి, మీ బంధువులందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you very much watching for video.